సో ఇప్పుడే మనం చూసుకుంటే మరొక breaking news అనమాట. 300కి ఇంటర్నెట్, కేబుల్ టీవీ, ఈ ఎడ్యుకేషన్ మొత్తం అన్నీ కూడా కేవలం 300కి అయితే ఇవ్వబోతున్నారు తెలంగాణలోని. సో దీనికి సంబంధించి కీలక ప్రాజెక్ట్ని అయితే తీసుకొచ్చారనమాట. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు కూడా సో ఇక్కడ కేంద్ర మంత్రి గారితో భేటీ అయితే అవడం జరిగింది. టీ ఫైబర్ ప్రాజెక్ట్ను భారత్ నెట్ ఫేజ్ 3 పథకంలో చేర్చాలని అయితే వారు కోరారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ గ్రామాలు, మండలాలకు నెట్వర్క్ కల్పించడమే టీ ఫైబర్ లక్ష్యమన్నారు. 65,000 ప్రభుత్వ సంస్థలకు G2G, G2C సేవలు అందించాలన్న లక్ష్యంతో ముందుకు వెళ్తున్నట్లు చెప్పారు. గ్రామీణ ప్రాంతాల్లో 63 లక్షల ఇళ్లకు ఇంటర్నెట్ సౌకర్యం కల్పిస్తున్నామని చెప్పేసి అన్నారు. పట్టణ ప్రాంతాల్లో 30 లక్షల ఇళ్లకు ఇంటర్నెట్ సౌకర్యం కల్పిస్తామన్నారు. నెలకు 300కే ఇంటర్నెట్, కేబుల్ టీవీ, ఈ ఎడ్యుకేషన్ సేవలు అందుబాటులోకి అయితే తీసుకొస్తున్నామని, టీ ఫైబర్ అమలుకు అక్కడ NFON సహకారం అవసరమని, భారత్ నెట్ పథకాన్ని టీ ఫైబర్కు వర్తింపచేయాలని, టీ ఫైబర్కు 1779 కోట్లు వడ్డీ లేని రుణం కూడా ఇవ్వాలని కోరారన్నమాట. సో ఈ విధంగా తొందరలోనే తెలంగాణలో 300కే అన్ని సేవలు, ఇంటర్నెట్, కేబుల్ టీవీ, మిగిలిన ఎడ్యుకేషన్కి సంబంధించి అన్నీ కూడా అయితే రాబోతున్నాయి. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.